హలో ఎవరిబడి సువర్ణమయకి స్వాగతం నాతో పాటు హైపరాధి గారు సుదర్శన్ గారు మా డాడర్ కౌశిక్ అండ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ అనుపమ్మ గారు ఉన్నారు

ఆవరు పరదా సినిమా అప్పటి నుంచి ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు మీడియా ముందే ఉన్నారు బాబూ పరదావి ఆల్మోస్ట్ మన కిస్కిందపొరికి కూడా పనికొస్తాయి సరే కాని కొంచెం మీ అందరూ కలిసి కొంచెం ప్రమోషన్ ఒక మంచి ఐడియా చెప్పండి మీకు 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 తెలుసు అసలు బాగా ప్రమోట్ ఎలా చేయాలి సినిమా ఐడియాస్ అంటే సినిమా ఉంటే జబర్దస్త్ ప్రమోషన్స్ కి వెళ్తారు మీరే మా ప్రమోషన్స్ రారా అండి మా సినిమా ప్రమోట్ చేయరా అండి ఎందుకు చేయం సార్ ఏమో చాలా కష్టపడి తీసావండి పైగా ఈ జానర్ లో నాకు తెలిసి ఈ జానర్ లో కష్టపడి తీసామండి ఇంటర్వ్యూకి 5 లక్షలు పెట్టి ఒక సెట్ చేసిన ప్రమోషన్ కంటే పెద్ద ప్రమోషన్ ఏ డబుల్ చెప్పకండి చెప్పొచ్చు సార్ ఎందుకు చెప్పాలి కూడా ఎందుకంటే నాకు తెలిసి ఇంటర్వ్యూలకు ఎవరు ఇంత భారీ రేంజ్ లో ఎవరు ప్రమోషన్స్ చేయలేదు అందుకే సెట్ అయిపోయాక ప్రమోషన్ వీడియో కూడా తీద్దాం అనుకుంటున్నా చేయాలి షూటింగ్ జరిగిన ప్లేస్ అనుకుంటారేమో ఆ భారీగా ఉండాలి స్కేరీగా ఉండాలని షూటింగ్ జరిగిన ప్లేస్ లా ప్లాన్ చేశాం అదే

అంటే ఐడియాలు రాయడం కష్టం కథలు రాయడం ఈజీ ప్రమోషన్ లో కథలు అంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి అయిపోయింది రెండు గంటలు ప్రమోషన్ చేయమంటే చేస్తా సినిమా ఎత్తు అయిపోయింది ప్రమోషన్ ఒక ఎత్తు అయిపోయింది అదొక సినిమా ఇది ఒక సినిమా అవును అవును రెండు సినిమాలు అన్ని ఇంకొకసే సెట్స్ అందుకే మేము సెట్ చేసాం రెండు సినిమా తీస్తాం ఇప్పుడు ఏదైనా

రొమాంటిక్ సాంగ్ కూడా బై ఇక్కడైతే ఎవరు షూటింగ్ చేయలేదు అంట భయ్య ఇక్కడ కూడా షూటింగ్ ఎవరు చేయని లొకేషన్ ఎందుకు ఎవరు చేయలేదు కూడా కాదు ఎవరు చేయలేరు ఎవరు చేయలేరు ఐలాండ్ అంటే ఒక ఒక చిన్న ఐలాండ్ అలాంటి వాటికి దింపేవాడు అంటే యాక్టర్స్ ఇంక ఇచ్చాం కదా అని కాదు యాక్చువల్ ఏంటంటే అది ఇంతే ప్లేస్ ఉంటుంది ఆ అంత ప్లేస్ లో ఓన్లీ కొంచెం సేపే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా ఓపెన్ ఉంటుంది దాని తర్వాత అది క్లోజ్ అయిపోద్ది వాటర్ తోటి ఆ ప్లేస్ లో మేము షూట్ చేశాం క్యారెక్టర్ హీరో

ఐలాండ్ లో ఐలాండ్ కి ఐలాండ్ మనం వెళ్ళింది మొత్తం సాంగ్ ఫినిష్ చేస్తాం ఎందుకంటే మేము మూడు రోజులు తీస్తాం సాంగ్ కానీ ఆల్మోస్ట్ హార్డ్ వర్షం పైన పడుతుంటుంది పొద్దున స్టార్ట్ అవుతుంది వర్షం

సాంగ్ సాంగ్ బాగా రీచ్ అయింది అందరు కూడా నాకు తెలిసి చాలా అద్భుతంగా రీచ్ అయింది మామూలుగా అందరూ అంటే చాలా రోజుల తర్వాత ఈ జోనర్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఎక్స్పీరియన్స్ చేయటం థియేటర్ అయితే నాకు తెలిసి వాళ్ళందరికి మంచి ఎక్స్పీరియన్స్ చూసేవాళ్ళు సినిమా విజువల్ గా కానీ కథ కంటెంట్ పరంగా కానీ అట్ ది సేమ్ టైం సౌండింగ్ ఈవెన్ మన చైతన్ గారు ఇచ్చిన సౌండింగ్ కూడా ఈ సినిమాకి చాలా హైలైట్ అవబోతుంది ట్రైలర్ లోన్స్ గా అంటే ఎవరు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ అన్ఎక్స్టెడ్ కదండి అవును ఎట్లా చూసింది పది మంది పాతిక మందిని గాలి ఎగిరేసింది అనుపమాన గుండకాయ అంటారు కదా ఏంటండి అలా చెప్తున్నా మరి అంతే కదా మరి ఆ షార్ట్ చూడకుండా ఆల్మోస్ట్ వాళ్ళందరూ పాపం కానీ ఇట్ వాస్ వెరీ ఇంట్రెస్టింగ్ అండి ఐ గెట్ ఎక్సైటెడ్ నాకు చాలా ఇష్టం అలాంటి చేయడం ఇప్పుడు మీరు ఎప్పుడు ఇలాంటి కేటర్ పర్ఫార్మ్ చేయలేదు నాకు యాక్చువల్లీ హారిరైడ్ మూవీస్ అంటే చాలా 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 ఇష్టం చిన్నప్పుడు వెన్వర్స్ లైక్ త్రీ ఇయర్ ఫోర్ ఇయర్ కిడ్ నో బేబీ ఆ టైమ్ లో అండ్ స్టార్ మూవీస్ లో ఫ్రైడే మిడ్ నైట్ లెవెన్ థర్టీ కల అలా హారర్ మూవీస్ వస్తాయి సో అమ్మా నాన్న పడుకునేటప్పుడు నేను హాల్లో సినిమా చూసి లైట్ అంతా ఆఫ్ చేసుకుని లైక్ ఐ కమ్ అండ్ స్లీప్ అట్ అరౌండ్ త్రీ వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ ఆ టైంలో సో చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం హారర్ ఫిల్మ్స్ అంటే వాళ్ళ ఇంట్లో మదర్ ఫదర్ పడుకున్న తర్వాత వాళ్ళకి ఎందుకంటే అంటే అంటే డే ఉండాలి అదే చిన్నప్పుడు నేను చిన్నప్పుడు మా ఇంట్లో హోమ్ టైంలో పడుకున్న తర్వాత ఆ మనం రొమాంటిక్ మూవీస్ చూసామ నేను చెప్పిన ఆవిడకి హరాలంటే ఇంట్రెస్ట్ అనేది మాకు కూడా ఆ రోజు మన షూటింగ్ అప్పుడే ఆ బిల్డింగ్ లో సూసైడ్ చేసుకున్నారనే ఇన్సిడెంట్ మాకు తెలిసినప్పుడు మేము అవునా అని చిన్న జంచు ఆవిడేమో అవునా అని ఎక్సైటింగ్ అడుగుతుంది ఎలా జరిగింది ఏంటి తెలియలేదు ఐ జస్ట్ ఇఫ్ నాట్ లైక్ అది ఇంకా ఎక్సైటింగ్ అన్నమాట లైక్ షూటింగ్ ఆల్సో ఇట్స్ లైక్ ఆ యాక్చువల్లీ జరిగింది ఇలాంటి ఏదో ఒకటి ఇక్కడ అండ్ ద సమ్ స్పిరిట్ ఓకే హౌ డస్ ఇట్ ఫీల్ అన్న ఫీలింగ్ ఉండింది ఐ లైక్ కాదు మీరు మీరు మీకు మీ చిన్నప్పుడు ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండదండి హారర్ లో ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏంటంటే నేను చిన్నప్పుడు ఈ విల్లే సినిమా పక్కన ఐదు ఐదు కజన్స్ పెట్టుకొని అప్పుడు చూసేవాడిని నిజంగా నాకు ఇలా తనలాగా ధైర్యంగా ఒక్కళ్ళు కూర్చొని అందరూ అది కూడా పడుకున్న తర్వాత ధైర్యంగా చూడాలంటే హారర్ కి అది ఒక ఉండాలి నేను ఎప్పుడు ఐదు ఫ్రెండ్స్ పక్కన ట్రై ఏం జరుగుతుంది అలా ఈ విల్ సినిమా చిన్నప్పుడు ఏంటన్నా ఇప్పటికీ కూడా నైట్ అయితే జస్ట్ మనం పాట పాడడానికి వెళ్తే ఇంకో పాట పాడుకుంటే వెళ్ళాలి లేకపోతే ఏదో చిన్న తెలియని భయం నాకు ఒకే ఒకసారి నాకు భయం వచ్చింది అంటే అది అది ప్రాపర్ హారర్ కూడా కదా మమ్మీ రిటర్న్స్ అనుకుంటా అనుకుంటారు మమ్మీ ఆర్ మమ్మీ రిటర్న్స్ అడి ఉండడం విచ్ వన్ అదే దానిలో ఒక సీన్ ఉంటది ఒక టనల్ లాంటి దానిలో ఒకడు వెళ్తాడు వాడు స్పెక్స్ ఇలా కింద పడిపోయి వాడికి కనిపించదు సో ఏదో గోస్ట్ వాడికి తెలియదు ఆ మమ్మీ ఇస్ బహైన్ అని ఆ సీన్ చూసి నేను ఏదో బయట ఏదో ఆడుకోవడానికి వెంట్ ప్లేయింగ్ సంథింగ్ అప్పుడు ఐ వాస్ టర్నింగ్ అరౌండ్ అండ్ సీయింగ్ ఫీజ్ దేర్ బికాస్ గ్లాసెస్ నాకు ఆ టైంలో గ్లాసెస్ ఉండే సో లైక్ ఐ నో హౌ ఇట్ ఇస్ టు ఫీల్ లైక్ బ్లరీ విషన్ లో ఎలా ఉంటుందని అక్కడ అజిత్ గారి సినిమా రిలీజ్ అవుతుంది ముందు రోజు ఫ్యాన్స్ చేస్తారు క్రేజ్ మామూలుగా ఉండదు ఇక్కడ అది ఇది అని తీసుకెళ్లారు టెన్ థర్టీ లెవెన్ కి తీసుకెళ్లారు బాక్స్ రాలేదంట బాక్స్ రాలేదని ఇంకా చెప్పి అహంబల సినిమా వేసారు ఆ సినిమా అయితే ఆల్మోస్ట్ గుండె అయిపోయేది చాలా సార్లు నేను చాలా అసలు నానా రకాల బూతులు తిట్టారు ఆ డైరెక్టర్ని ని మిమ్మల్ని తిడతారు అనుకోండి ఇప్పుడు డోర్ తీసేటప్పుడు కూడా తిట్టేస్తున్నా ఎందుకు ఆ సౌండ్ వేసావు డోర్ మామూలుగా తీయచ్చు కదరా ఆర్టిస్ట్ నేను చెప్పం గానీ మాకు ఒక హోటల్లో ఒక ఆర్టిస్ట్ ఒక చిన్న ఇన్సిడెంట్ పడుకునే ముందు అతను బెడ్ మీద నేను పడుకుంటున్నాను మీరు అందరూ పడుకోండి అనేవాడు ఎవరితో అన్నా చెప్తున్నావు మన ఇద్దరమే కదా ఉంది ఇక్కడ అంటే చుట్టూ దయాలి ఉంటాయి భయో వాటికి చెప్పి వాడు ఇదేంటి పేరు చెప్పకూడదు అంటే మాట అన్నప్పుడు ఫస్ట్ ఇతర భయం వేస్తుంది కదా సేపు నేను తర్వాత రూమే మారాను అతను వల్ల అలాంటి నీకు తర్వాత చెప్తా నాకు యాక్చువల్లీ యాక్చువల్ తనిఖి వరిని గారు ఒక ఆయన రాసిన ఒక షార్ట్ స్టోరీకి ఆయనకి ఏదో ప్రైజ్ వచ్చిందంట చాలా వెరీ షార్ట్ స్టోరీ అది అనమాట నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఏంటంటే ఇద్దరు ట్రైన్లో వెళ్తుంటారు ప్యాసేజ్ ఇద్దరు ట్రైన్లో ట్రావెల్ చేస్తుంటే ఒకడు అడుగుతాడు పక్క ఏమండి మీరు దయ్యాలని నమ్ముతారా అని నేనా నమ్మను అంటాడు కట్ చేస్తే ట్రైన్ టనల్లో లోకి పాస్ అవుద్ది టనల్ నుంచి బయటికి రాగానే నమ్మనని చెప్పినట్టు ఉంటాడు అంతే అంతే షార్ట్ స్టోరీ రియల్ గా ఆ ఫేస్ చేసరే మనం చిన్న ఇన్సిడెంట్ కూడా అలాంటి చోట అలాంటి చుట్టుపక్కల yellow ఎవడో చూసాడని మనకు చెప్పడం వల్ల మనం ఆ భయంతో ఉండడం తప్ప ఎవడో చూసి ఉండది నేను నిజంగా నేను ఒక పాయింట్ వరకు నేను హారర్ సినిమా కూడా చూశాను గాని నేను చెర్పాణ కూడా నాకు యాక్చువల్లీ కౌశిక్ కథ చెప్పినప్పుడు కూడా నేను హారర్ లాగా ఒక కొత్త ఏదో కొత్త స్పేస్ లో ఉండింది హారర్ ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది ఎట్ ది సేమ్ టైం ఒక థ్రిల్లర్ మన సిమర్ ఒక మంచి కంటెంట్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది

ఒక యాభై అరవై కథ రోజు ఎవరికి కథ బింటు పిలుస్తా అంటే వింటున్నా ఎక్కడో చోట ఒక ఫ్రెష్ పాయింట్ ఎక్కడో చోటు ఉంటుంది కదా ఒక ఫైర్ ఉన్న డైరెక్టర్ ఎవరు ఉంటారు కథ అన్ని కథలు వింటున్నా సో నాకు ఏది కిక్ ఓకే ఎక్కడ చేయాలన్న కిక్ రాల కౌశిక్ వచ్చి చెప్పాడా లేకపోతే ప్లానింగ్తో వచ్చాడు ఇవన్నీ తెలుసుకొని హిస్టరీ అని చెప్పి కరెక్ట్ ప్రీ క్లైమాక్స్ కరెంట్ పోయింది ఇంకా మనోడు ఆపడే కరెంట్ పోయింది ఇలా బ్యాటరీ కావట్లా కరెంట్ స్టార్ట్ అయితే ఇంకా మొత్తం వెళ్తున్నాడు అదే ఫ్లో అతను కూడా కరెంట్ పోయినప్పుడే అసలు ఇదే అదే టైం అనుకోని ముందుకు వచ్చేసి కూర్చున్నాడు బొంగడు ఇలా వచ్చేసి నింగ్ అని చెప్పి బదలు కొట్టేసి డైలాగులు చెప్పేస్తున్నాడు అరే ఇది ఏం చేస్తాడు ఇదేంటి చెప్పండి అది నమస్కారం ఈరోజు శుక్రవారం తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆకాశవాణి తలుపులు తెరవబడ్డాయి పునఃప్రసారాలు నేటితో మొదలు ఈ భూమి కన్నా అద్భుతానికి ఇది పునర్జన్మ దిక్కులు పిక్కటిలే శబ్దాలతో ఘనగాంభీర్య స్వాగతం అచంచల ఆకాశం మేఘాలు గొడుగు పట్టిన వేళ అద్వితీయ అకాల ఆగమనం ఉసూరుమనే వాయు వాయు ఉయ్యాల పాట పాడుతుంటే

నేను నీకు అర్థం ఈ క్యాండిడేట్ అతను పైగా నరేష్ త్రీ అవర్స్ ఇలా చెప్పాడు నేను ఫ్లాట్ ఇంకా ఇదేంట్రా బాబు అసలు నరేష్ మామూలుగా మనకు పది నుంచి ఐదు నిమిషాలు డైలాగ్ ఇలా చెప్పాలంటే చాలా కష్టం ఇన్ని ఇలాంటి పెక్యులర్ వర్డ్స్ అనమాట తర్వాత అడిగా ఏంటి భయ్యా ఏంటి మనం ఏంటి మన గ్రౌండ్ ఏంటంటే అప్పుడెప్పుడు నేను బ్రాహ్మీణ్ అండి అన్నాడు ఓకే లిట్ ఇట్ మేడ్ సెన్స్ బట్ స్టిల్ అది కూడా ఇప్పుడు ఆయన బ్రాహ్మీణ్ అయినా కూడా అసలు కథర్ పరంగా మనం గుర్తు పెట్టుకొని టూ అండ్ చెప్పాలంటే వెరీ టఫ్ థింగ్ సో అక్కడ ఫ్లాట్ అయ్యా ఓకే విషయం ఉంది కానీ నువ్వు మంచి యాక్టింగ్ కూడా అవ్వచ్చు కౌశిక్ నువ్వు నెక్స్ట్ ఇంకా యాక్టింగ్ కూడా ట్రై చేయొచ్చు నెక్స్ట్ నాకు తెలిసి డైరెక్టర్ అనిల్ బుడి గారు మీరు మీరు కూడా మీకు కూడా అలాగే చెప్పారా స్టోరీ తెలుగులో చెప్పారు నాకు నాకు అర్థం కాలేదు నాకు నేను ఇప్పుడు అంటే ఏంటి తెలుసా ఇప్పుడు దాకా తెలుగు సగం వచ్చి నాకు అర్థం అవుతుంది వింటే వింటే అర్థం అవుతుంది అని అనుకున్నాను కానీ ఈయన నరేష్ తర్వాత మీరు చెప్పింది తెలుగేనా అని అనిపించింది నాకు నాకు సగం అర్థం కాలేదు బట్ అయినా నరేష్ వింటానికి చాలా బాగుంది నేను విన్నాను ఏదో ఇంకా ఇంకా డబ్బింగ్ లో అయితే నేను చచ్చిపోయాను నేను అయ్యే ఎక్స్పీరియన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడో స్టార్ట్ చేసిన ఒక హాఫ్ అవర్ కి మళ్ళీ వస్తాను భయా ఏదో ఉంది డైలాగ్ మళ్ళీ కాదు మళ్ళీ అదొక అరగంట చెప్పించారంటే ఇంకా మళ్ళీ డబ్బింగ్ రాకూడదు దాని తర్వాత ఏదో చెప్పిన తర్వాత భయా దాంట్లో ఓనర్స్ నన్ను భయ్యా మీ కలిసి ఒకటి రెండు అన్నాడు నన్ను వారం అదే అడిగే ఐదు వారం రోజులు నాకు రెండు మూడు గంటలకి నాకు అయిపోయింది డెడ్ అయిపోయాన్ని నేను ఇల్లు ఎక్కువ తినేసేవాడిని నార్మల్ గా ఏంటి నార్మల్ నా ఎనర్జీ నా బాడీ డ్రైన్ అయిపోయిందా కౌచి డ్రైన్ చేసేస్తాను అనిపించింది నేను నార్మల్ గా ఒక గంట జిమ్ ఇవన్నీ ప్రాక్టికల్ గా చేయగలుగుతా

నన్ను ఆ డైలాగు మనం ఇంకా రెండు ఒక్కసారి హాఫ్ అవర్ భయ్యా భయ్యా అదేదో మా లైఫ్ నేను పాడి రివర్స్ సైకాలజీ ఉంటది అతను చాలా భవిష్యత్తు చాలా పెద్ద డైటర్ అవబోతున్నాడు అతను లైఫ్ నేను తొక్కేస్తాడు ఫీల్ అవుతుంటాడు మనం నేర్చుకోకపోతే నేను భవిష్యత్తు చాలా పెద్ద డైటర్ అవుతున్నా కానీ మీ వంద సపోర్ట్ లేకపోవటం వల్ల నేను రీచ్ అవ్వాల్సిన పొజిషన్ రీచ్ అవ్వాలి పోతాను ఫీల్ అవుతాడు అరే లేకపోతే ఎలా ఉంటాడు నేను ఒక షార్ట్ లో అంటాడు అంటే అసలు ఎలాంటి ఫీల్ అయిపోయి మీరు నేర్చుకోవాలంతే నేను నేర్చుకోవాలంటే అది బాత్ చెప్తున్నాడా డిమాండ్ చేస్తున్నాడా అంటే ఇంకా ఫిక్స్ ఒక షార్ట్ లో నేనేదో అనాలి అక్కడ అనేసి వచ్చా ఏదో ప్రాబ్లం అని చెప్పి తర్వాత రోజు నన్ను పిలిపించారు డబ్బింగ్ మళ్ళీ ఆ ఒక్క ఆ బిట్టు కోసం పిలిపించారు నేను దీనిక పిలిచిందనే అన్నాను అప్పుడు ఓకే అయింది అది ఒకరికి వెళ్ళాక చెప్తాను అది మైక్ దగ్గరికి వెళ్ళాక మైక్ దగ్గర మైక్ దగ్గరికి వెళ్ళాక ప్లే చేశారు ఏంటి దీనికి నన్ను పిలిచింది అది ఓకే అన్నమా మనసు మా ట్వెల్త్ రిలీజ్ అవుతుంది ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు ఐఎమ్ ఎక్సైటెడ్ నేను చాలా నేను ఎప్పుడు హారర్ మూవీ చేయలేదు సో ఐ రియల్లీ లవ్ హారర్ మూవీస్ సో ఐ థింక్ ఈ జనరల్ లో మీది ఫస్ట్ ఫిల్మ్ ఫస్ట్ ఫిల్మ్ అదే సో ఐ యామ్ ప్రొడక్షన్ నేను దగ్గర ఇడు ఉన్నారు నేను కూడా నాకు టైటిల్ ట్రైలర్ రెండూ రెండు నచ్చని టైటిల్ అన్నప్పుడే అసలు చాలా డిఫరెంట్ గా అనిపించింది మనకి బా హిట్ అయినా కూడా మనం బోల్డ్ పార్టీ చేయొచ్చు కిష్కింధపురి అనేది మనగ ఒక సిటీ అయిపోద్ది కాన్ సార్ లాగ కాన్ సార్ లాగ కాంచనపురి కిష్కింధపురి లాగ ఒక సిటీ అయి దాంట్లో ఇంకా కొత్త కొత్త కథలు మనం కూడా చెప్పొచ్చు అవును కొత్త కొత్తగా జరిగినట్టు అది ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అంటే మనం ఒక ఫిక్షనల్ సిటీ కాబట్టి మనం ప్లే చేయడానికి విజువల్ గా ఆడియన్స్ కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కానీ చాలా స్కోప్ ఉంటుంది నేను ఫస్ట్ అనుకుంది అదే ఎందుకంటే ఒక ఫిక్షనల్ సిటీ క్రియేట్ చేసినప్పుడు ఏమవుతుంది మనం ఏదైనా చెప్పొచ్చు మనం లిమిటేషన్స్ ఉండవు అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ ఇంకో ఏదే మనం చూపించామనుకోండి వైజాగ్ లో అందరు బీచ్ రోడ్ తెలుసు అరే ఈడెంట్రా ఎక్కడో చేసి మన మోసం చేస్తున్నాడు అంటాడు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఐడియా బాగా ఫెమీల్ అండి ప్రతి ఒక్కరు క్రిటిక్స్ అయిపోయారు ఇప్పుడు మీరు తనకు అనండి ఏలూరు అనండి ఎనీథింగ్ అందర్ దేర్ ఫెమిలియర్ అరే ఏలూరు ఎక్కడ ఉంటుంది సాయి పురి సైనిక్ పురి అలా మనం ఫిక్షనల్ గా క్రియేట్ చేయొచ్చు ఎనీవే దట్ ఇస్ ఫర్ ద నెక్స్ట్ పార్ట్ బట్ నాట్ బట్ మీ డెఫినెట్ గా యు నో ఈ సినిమా ఫ్యామిలీస్ అన్న తో తీసుకెళ్లి చూసే సినిమా కదండి yes మే మాక్సిమం ఏంటన్న ఈ మధ్య కాలంలో సినిమా అంటే వాళ్ళకి వన్ టైం బోర్ కొట్టకుండా ఇంట్రెస్టింగ్ గా నడిస్తే అది సూపర్ హిట్ అంతే మన సినిమాకి ఆ స్కోప్ ఫుల్ ప్లెజ్డ్ గా ఉంది అది ంగ్ అది లేకపో అంటే మన సినిమా ఎంత గా ఉంటుంది చూడండి అది ఫస్ట్ లోనే మనకి సినిమా ఒక ఎక్స్పీరియన్స్ లోకి వెళ్తున్న ముందే అవన్నీ చూసి మనం ఓకే ఓకే నేను నిజంగా అవైడ్ చేస్తాను తర్వాత సినిమా టైటిల్ రోలింగ్ చేస్తుంది ముఖేష్ అది నేను అప్పుడు ఏంటంటే నేను థియేటర్కి వెళ్ళినప్పుడు నాలుగు సినిమాలు చూస్తా ఒకటే రోజు థియేటర్ కి అంటే మార్నింగ్ మ్యాట్ ని ఫస్ట్ సెకండ్ షో చూసి ఇంటికి రావాలి ఒకసారి ఎప్పుడైనా సో ఒకసారి అన్ని కవర్ అయిపోతాయి కదా అని సో అంత ఇంట్రెస్ట్ నాకు సినిమాలు అంటే సోదా సో ఇంకా నాలుగు సార్లు చూడాలంటే మీరు అర్థం చేసుకోండి ఎలా ఉంటుందా నాలుగు టూ టైమ్స్ ఎనిమిది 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 సార్లు మన మైండ్ తెలియకుండా అది అలాగా అమ్మ బాబాయ్ ఈ ముఖేష్ వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు కుతూండే సినిమా హీరో చూసి బట్ గ్రాడ్ మన సినిమాలో లేకపోవడం కౌశిక్ అలా ఆలోచించడం అంటే కౌశిక్ చాలా గుడ్ బాయ్ బేసికల్ కౌశికే చాలా గుడ్ బాయ్ క్యాండిడేట్ గుడ్ బాయ్ కాబట్టి మనవాడికి స్మోకింగ్ డ్రింకింగ్ ఏ హ్యాబిట్ లేదు గుడ్ అంటే వెనక మనం ఏదో క్యాటరో ఒక ఆర్టిస్టో వెనకాల చేయడం ఒక్క ఉన్నా పెట్టాలంట రూల్ అంటది సో మన సినిమాలు లేకపోతే నేనే షాక్ అయ్యా నేనే మొత్తం సినిమా అయిపోయిన తర్వాత ఏంటి మన దానికి ఈ నగరానికి ఇది రావట్లేదు అంటే

కౌశిక్ కూడా రిలీజ్ అవ్వాల కౌశిక్ కూడా షాక్ అయ్యా మీరే హ్యాపీ ప్రౌడ్ ఫీల్ అయ్యాడు సినిమాలో ఎక్కడో చోటే పెట్టేసి ఉంటాడేమో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏం చేయాలి అసలు నెక్స్ట్ ఏంటి అని సో యా అండి మా కిష్ణపురి సెప్టెంబర్ ట్వెల్త్ లో రిలీజ్ అవుతుంది తప్పకుండా మీ అందరూ చూసి మమ్మల్ని అందరినీ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ